ఆనంద భైరవి శరణ్యను తీసుకొని సమర్ సమీరా ఉన్న చోటికి వస్తుంది. ఆనంద భైరవి వాళ్ళు కారులో అక్కడికి వచ్చేసరికి దర్శన్ అక్కడికి వచ్చాడనుకుని సమీర ఎంతగానో ఆనందపడిపోతూ తను చనిపోయినట్టుగా నాటకమాడుతూ చితి మీద పడుకుని ఉంటుంది. కారులో నుండి ఆనంద భైరవి శరణ్య ఇద్దరం దిగరం చూడిన చూసిన సమీర కొంపతీసి ఆ పిచ్చోడు నేను ఫోన్ చేసిన విషయం ఇంట్లో చెప్పాడా ఏంటి అని సమీర అనుకుంటూ ఉంటుంది. ఇంకా సమీర సెట్ చేసిన ఆడవాళ్ళు సమీర చనిపోయినట్టుగా ఏడుస్తూ ఉంటారు. సమీర సమీర అని ఏడుస్తూ ఉంటారు. దర్శన్తో తాళి కట్టించుకోవడం తన చివరి కోరిక అని ఆనంద భైరవికి చెప్పడంతో, నా కొడుకు దర్శన్తో తాళి కట్టించుకోకపోతే ఏంటి, నా చేతుల మీదుగా నేనే దహ దహన సంస్కారాలు చేస్తాను, అప్పుడే దాని తన ఆత్మ సాటిస్ఫై అవుతుంది అని ఆనంద భైరవి చితికి నిప్పు పెడతాము, వెంటనే ఏర్పాట్లు చేయండి అని చెప్తూ ఉంటుంది అక్కడ ఉన్న కాటికాపరికి. ఇంకా కాటికాపరి కాగడ వెలిగించి తీసుకుని వస్తాడు. ఇంకా ఆనంద భైరవి ఆ కాగడ తీసుకొని చితి దగ్గరికి వస్తూ ఉంటే, ఇప్పుడు నిజంగానే చి చితికి నిప్పు పెట్టి నన్ను చంపేస్తుందా ఏంటి అని సమీర వణికిపోతూ ఉంటే దూరం నుండి ఇదంతా చూస్తున్న అనన్య కాంచన షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకా అలా సమీర చితికి ఆనంద భైరవి నిప్పు పెట్టి తనని చంపేస్తూ ఉంటుంది. మరి ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం.